Hi friends, welcome back to our channel Devansh Telugu YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? అందరు బాగున్నారని అనుకుంటున్నాను. మళ్ళీ చాలా రోజుల తర్వాత అయితే మళ్ళీ మీ ముందుకైతే ఒక మంచి ప్రోడక్ట్తో అయితే మీ ముందుకైతే వచ్చేసాను. ఆ product వచ్చేసి మన అందరికీ కిచెన్లో బాగా మల్టీపర్పస్గా యూజ్ అయ్యే product అనమాట. చాలా బాగుంది product అయితే. ఇప్పుడు తీసి చూపిస్తాను చూడండి, చాలా బాగుంది product అయితే. ఇదే అనమాట. ఈ product వచ్చేసి మనకి కిచెన్లో వాడుకునే product అనమాట. ఇది వచ్చేసి నేను ఎక్కడ తీసుకున్నానంటే Flipkartలో తీసుకున్నాను. Flipkartలో నేను మొన్న ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, అలా నా విష్ లిస్ట్లో అయితే ఉందన్నమాట ఇది. ఈ product ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కొనాలి కొనాలి అని. ఎందుకంటే నేను చూసినప్పుడైతే e product వచ్చేసి 150 అలా ఉందన్నమాట. ఈ ప్రోడక్ట్కి 150 అంతగా నాకైతే వర్త్ అనిపించలేదు. సరే అని చెప్పేసి మొన్న ఇంకా విష్ లిస్ట్లో పెట్టాం కదా, మొన్న చూస్తుంటే అలా అలా నా ఫోన్ స్క్రోల్ చేస్తుంటే ఇదైతే నాకైతే సేల్లో కనిపించింది అన్నమాట. సరేలే ఇంకా బై వన్ గెట్ వన్ లాగా ఉందని చెప్పేసి 2 అయితే ఆర్డర్ పెట్టేశాను. అంటే వాడు మినిమం 2 ఆర్డర్ పెట్టాలని చెప్పారు. ఇంకా అందుకని 2 అయితే నేనైతే ఆర్డర్ అయితే పెట్టేశాను అన్నమాట. 2 ఆర్డర్ పెట్టాను. నాకు e product వచ్చేసి ఒక్కొక్క product వచ్చేసి 80 పడింది. నాకు 2 ప్రోడక్ట్స్ వచ్చేసి 160 పడ్డాయి అన్నమాట. 160 పడ్డాయి. 2 ఎందుకు తీసుకున్నానని మీకైతే డౌట్ రావచ్చు. ఒకటి వచ్చేసి నాకు తీసుకున్నాను, ఇంకొకటేమో మా అమ్మగారికి కూడా చాలా బాగా యూజ్ అయ్యిద్ది product అని చెప్పేసి ఆ నమ్మకంతో తీసుకున్నాను. నేను పెట్టిన మనీకి మాత్రం చాలా వర్త్ వర్త్ అని చెప్పాలి. అసలు ఈ ప్రోడక్ట్కి వచ్చిన మెటీరియల్ కానీ ఈ బాడీ కానీ చాలా బాగుంది, చాలా గట్టిగా కూడా ఉందన్నమాట product అయితే. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. వీటిపైన అయితే మనకి ఫస్ట్ మనం దీన్ని ఓపెన్ చేయగానే మనకి దీన్ని మనం పట్టుకోవడానికి ఒక హ్యాండిల్ లాగా అయితే ఇస్తారన్నమాట. ఆ హ్యాండిల్ లాంటిది మనం తీసుకొని ఈ 4 బాక్సెస్ రిమూవ్ చేసేసి దాన్ని అయితే గట్టిగా అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి అన్బ్రేకబుల్ అన్నమాట. చాలా బాగుంది అసలు, గట్టిగా ఉందన్నమాట product కూడా. మనం ఎంత కింద వేసినా కూడా ఇదైతే అలానే ఉంటుందన్నమాట. అంత గట్టిగా ఉంది product వచ్చేసి. ఇది మనం ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. మనకి ఇప్పుడు మనం సపోజ్ ఇప్పుడు మనం బిర్యానీ దీంట్లో వేసుకోవచ్చు, అలాగే ఉప్పు కారం పసుపు అలాగే తాలింపు గింజలు అలా పర్పస్కైనా వాడుకోవచ్చు. ఎక్కువ మెయిన్ దీనికి అందం రావాలంటే డైనింగ్ టేబుల్ ఉన్న వాళ్ళకైతే చాలా బాగా యూస్ అయిద్ది అన్నమాట. మాకైతే చాలా బాగా యూస్ అయిద్ది అని చెప్పేసి ఎప్పటి నుంచో కొనాలి అనుకుంటున్నాను. ఫైనల్లీ కొనేసాను అన్నమాట. నాకైతే ఈ 2 వచ్చేసి 160 పడ్డాయి. చాలా బాగుంది product మాత్రం. మీలో ఎవరికైనా e product కావాలంటే లింక్ అని కామెంట్ చేయండి.
ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో నాకైతే కామెంట్ చేయండి. e product మాత్రం వర్త్ అని చెప్పాలి, అసలు నాకు మాత్రం చాలా బాగా నచ్చింది. ఇప్పుడైతే నేను మీకు మా మమ్మీ కోసం తీసుకుంది కూడా సేమ్ ఇదే అనమాట. సేమ్ కలర్ సేమ్ ఇంకా యాక్చువల్లీ అనమాట. ఆ పైన అయితే మనకు వచ్చేసి గాజు అయితే కాదనమాట, ప్లాస్టిక్ వాటి మీద అలా ప్లాస్టిక్ మూత మీద అలా మనకి వాటిని పట్టుకోవడానికి అయితే అలా ఇచ్చారన్నమాట. హోల్స్ లాగా ఇచ్చేసారు, చాలా బాగుంది. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఈ ప్రోడక్ట్లో మాకు మధ్యలో మనకి హోల్స్ ఉన్నాయి కదా, ఇదిగోండి ఆ హోల్స్లో అయితే ఆ ట్యూబ్ని గట్టిగా ఫిట్ చేయాలి. ఫిట్ చేస్తే ఇంకా అలానే గట్టిగా ఉండిపోద్ది అనమాట e product అయితే. ఇంకా దాన్ని అయితే ఫిట్ చేసిన తర్వాత చూడండి, బాడీ అయితే చాలా బాగుంది. దీన్ని మనం యూజ్ చేసుకోవడం ఈజీ, అలాగే క్లీనింగ్ కూడా చాలా అంటే చాలా ఈజీ అనమాట. చాలా బాగా క్లీన్ చేసుకోవచ్చు. పార్ట్ పార్ట్ కూడా మనకి ఎక్కడ కూడా మనకి e product ఎంత కొన్నామని మనకైతే అనిపించదు, అంత బాగుంటుంది e product అయితే. మస్ట్ ట్రై అని చెప్తాను నేనైతే మాత్రం. మీలో ఎవరికైనా e product కావాలంటే లింక్ అని కామెంట్ చేయండి. ఇంకెంతటితో ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. నా వీడియోస్ అయితే మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. ఇప్పుడు దాకా నా Devansh YouTube ఛానల్ని ఇంత ముందుకు తీసుకొచ్చిన మీ అందరికీ చాలా thanks. ఇంకా ముందు ముందు అలానే నా వీడియోస్ని ఆదరిస్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. ఈ product చాలా అంటే చాలా బాగున్నాయి. product వచ్చేసి నాకు 160 పడ్డాయి అనమాట. మీలో ఎవరికైనా కావాలంటే చెప్పండి, కామెంట్ చేయండి. ఓకే, ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. Okay, bye.